మనం బొమ్మల కొలువుని నిజంగా ఆదర్శంగా తీసుకోవాలి ఈ ఫెస్టివల్ని చూసి. అలాగే చాలా మందికి డౌట్ ఏంటంటే ఆ, దీపావళి ముందు రోజు మనం బొమ్మల కొలువు పెడతాం, నరక చతుర్దశి రోజు బొమ్మల కొలువును అనేది పెడతాం. అలాగే ప్రతి ఏడాది కూడా ఈ బొమ్మల కొలువులో కొత్త ఒక బొమ్మని యాడ్ చేయమని చెప్పేసి అంటారు, కొత్త బొమ్మని యాడ్ చేసి పెట్టాలి, ఎందుకు అంటారు?
అది ఇందాక నేను చెప్పినట్టు సంతోషాన్ని ఇంక్రీజ్ చేయడం. ఈరోజు ఉన్న సంతోషం కన్నా వచ్చే సంవత్సరం ఇంకెక్కువ సంతోషం కావాలి, ఎక్కువ బంధాలు ఏర్పడాలి. ఎక్కువ ఎక్కువ బంధాలు ఏర్పడినప్పుడు ఎక్కువ సంతోషంగా ఉంటాం. ఇప్పుడు మనకు ఒక్కటే ఒకటే వ్యక్తి తెలిసింది అనుకోండి, ఆ మనకి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఆ వ్యక్తి మన దగ్గర ఉండకపోవచ్చు. అదే పది మంది తెలిసిర్రు అనుకోండి, మనకి ఇబ్బంది వచ్చినప్పుడు పది మందిలో ఎవరో ప ఐదుగురు అన్న మన దగ్గరికి వస్తారు కదా. అదేవిధంగా దీంట్లో మీకు సారాంశం ఏంటంటే బొమ్మలను పెంచుకుంటూ పోవడానికి ఏంటంటే మీరు కమ్యూనికేషన్ పెంచుకోండి, జనాలతో ఉండండి, జనాల మధ్యలో ఉండండి, జనాలతో సాహసం చేయండి, అందరి అందరితో మంచిగా ఉండండి, అందరితో మంచి బంధాలు బాంధవ్యాలు ఏర్పరచుకొని మీరు జీవనం సాగించండి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఉన్నాం ఇక్కడ, నా మాట మీరు వింటున్నారు, మీ మాట నేను వింటున్నా, నన్ను చూస్తున్నారు. ఇవన్నీ ఊరికే రాలేదండి. ఎక్కడో మీకు మాకు బంధం ఉంటేనే మీరు నన్ను చూస్తారు, నేను మీ నా మాట వింటారు. అది ఊరికే అంత నేను ఇంకో దగ్గర పోయి చెప్పొచ్చు, ఇంకో దగ్గర చెప్పొచ్చు, మీరు ఇప్పుడు ఇంకో ఏదైనా ఛానల్ చూడొచ్చు. కానీ ఈరోజు ఇది వింటున్నారంటే ఇది పూర్వజన్మ సుకృతంలో నా నుంచి మీరు ఏదో తెలుసుకోవడానికి నాకు దేవుడు చెప్పించే విధానం అంతే ఇది. అందుకోసం మనం ఆ విధంగా ప్రతిసారి బొమ్మలు యాడ్ చేయడం వల్ల సంతోషాన్ని మెరుగుపరుచుకోవడం, మళ్ళీ ఇంట మనకు బయటకు తెలిసేది ఏంటంటే బంధాలు పెంచుకోండి, అందరితో బాగుండండి, అందరినీ దగ్గర తీసుకోండి, దానాలు చేయండి, ధర్మాలు చేయండి. ఇప్పుడు బొమ్మలు తెస్తాం, బొమ్మలు తెచ్చి బొమ్మలు పూజ చేసినప్పుడు ఏదో నైవేద్యం పెడతాం కదా, అదేవిధంగా అందరికీ కూడా మీ నుంచి సహాయ మీ నుంచి అయినంత వరకు సహాయం చేయండి అని చెప్పడం ముఖ్య ఉద్దేశం. అంటే పెంచుకుంటూ పోవడం అంటే మనం కూడా ఏజ్ పెరుగుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది. పెరిగిన కొద్దీ మన మైండ్ సెట్ ఎట్లా ప్రొలాంగ్ పెద్దగా అయిపోతుంది. ఇప్పుడు చిన్నపిల్లలు ఆలోచించేటప్పుడు మనం ఆలోచిస్తామా, కొంచెం పెద్దగా ఆలోచిస్తాం. ఇప్పుడు సర్టన్ ఏజ్ ఉన్న వాళ్ళు ఉన్నారు, ఏదో సమస్య కోపానికి వస్తారు, మనకి ఏదైనా సమస్య వస్తే ఇప్పుడు కోపానికి వస్తామా, ఎట్లా చేయాలని ఆలోచిస్తాం. అదేవిధంగా ఇవన్నీ బొమ్మలు ఒక్కొక్కటి ఒక దగ్గరికి చేరడం వల్ల మన సంతోషాన్ని ఇంక్రీజ్ ఎక్కువ చేస్తుంది, మన ఆలోచన విధాన్ని పెంచుతుంది. రెండు బొమ్మలు ఉన్నప్పుడు ఒక రకమైన పని ఉంటుంది మన దగ్గర, పది బొమ్మలు ఉన్నప్పుడు ఓపిక ఎక్కువ ఉంటేనే పది బొమ్మ పది బొమ్మలకి మనము పూజ చేయగలుగుతాం. అది ఇప్పుడు రెండు బొమ్మలు అనుకోండి ఎవరో ఒకరు చేసేస్తారు. అది ఒక యాభై బొమ్మలు అనుకోండి, ఓపిక ఎక్కువ రావాలి. ఎట్లయితే మన బాడీలో మార్పులు వస్తాయో అట్లా మనం యాడ్ చేసుకొని చేసుకోవడం జరుగుతుందండి దీనిలో.